Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను benda Kaya fry తక్కువ నూనెతో అసలు జిగురు అనేది లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నాను. ఈ benda Kaya fry ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. ఈ benda Kaya fry మనకి సాంబార్ రైస్లోకి, రసం రైస్లోకి సైడ్ డిష్గా నంచుకోవటానికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం వేడి వేడి అన్నం తీసుకోవాలండి. అంటే అన్నం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే, అన్నం ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే మనం అన్నం వార్చుకున్నదైనా పర్లేదు, లేదు అంటే ఎగరబెట్టుకుంటారు కదా వాటర్ సరిపడగా పోసుకుని అలా వండుకున్నదైనా అన్నం వండుకుని స్టవ్ ఆఫ్ చేసేసిన వెంటనే కడిగి ఆరబెట్టి ఉంచుకున్న బెండకాయల్ని ఈ విధంగా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా మునిగేలాగా డిప్ చేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైకి లేతగా ఉన్న బెండకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన గిన్నెకి సరిపడగా సైజులో ఉంటే ఏంటంటే మనకి పైన ముచికి దగ్గర కూడా మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. అలా చూసుకొని ఇలా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా నేను బెండకాయలు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచేయాలి. అన్నంలో ఉన్న వేడికి మనకి బెండకాయలు అనేవి చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. మనం అన్నంలో డిప్ చేసిన బెండకాయలు మగ్గేలోపుగా మనం దాంట్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకుని పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు చూసుకొని వేసుకోవాలండి. కారం ఎంత పడుతుంది అన్నది చెక్ చేసుకుని ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చల్లారిన పోపును మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాము. చూసారుగా, ఈ విధంగా కొంచెం బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం అన్నంలో డిప్ చేసి ఉంచి పెట్టుకున్న బెండకాయలు ఎలా ఉన్నాయి అన్నది చెక్ చేద్దాము. నేనైతే ఇందాక కాడలతో పాటు పెట్టేశానండి పెట్టేటప్పుడు, కానీ అది పెట్టినప్పుడు మూత వేసినప్పుడు ఆ కాడలు అయితే అడ్డొచ్చేసి పక్క నుంచి ఆవిరి వెళ్ళిపోతుందని చెప్పి కాడలు అయితే కట్ చేసేసాను. ఆ తర్వాత మూత పెట్టేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఆ బెండకాయలన్నీ కూడా తీసుకోవాలి. కానీ చాలా వేడిగా ఉంటాయండి, జాగ్రత్తగా తీసుకోవాలి. బెండకాయలు అయితే 10 నిమిషాల్లో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసేసుకుందాము. ఈ విధంగా బెండకాయలన్నీ కూడా బయటకు తీసేసుకున్నాం కదా, వీటిని చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అన్నం అంతా కూడా దులిపేసుకుని అవి మధ్యకి కట్ చేసుకుంటున్నాను. చక్కగా మగ్గిపోయింది. ఒకసారి మీరు చేత్తో నొక్కి చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను స్టఫింగ్ పెట్టుకోవటం కోసము. ఈ విధంగా అన్ని బెండకాయలు కట్ చేసేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టి ఉంచుకున్న పల్లీ మసాలాను ఈ బెండకాయల్లో స్టఫ్ చేసుకుంటున్నాము. మీకు కావాలి అంటే ఈ మసాలాలో మీరు చింతపండు ఇంకా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. మీ టేస్ట్ని బట్టి మీకు కావాలంటే చింతపండు వేసుకోవాలండి, లేదు వెల్లుల్లి ఫ్లేవర్ కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు.
నేనైతే ఇలా ప్లెయిన్ పల్లి పౌడర్ని పెట్టేస్తున్నాను. మీ ఇష్టమని, మీకు కావాలంటే చూసుకోండి. అలాగే ఈ స్టఫింగ్ కాకుండా దీంట్లో కొద్దిగా శనగపిండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఎర్రకారం, ఈ మూడు కలిపి కూడా స్టఫ్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అన్ని బెండకాయలు స్టఫ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక్క స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టి ఉంచుకున్న బెండకాయలు ఒకటొకటిగా ఆ నూనెలో వేసేసుకుందాము. మీకు కావాలి అంటే ఈ విధంగా నూనెలో వేయకుండా కూడా డైరెక్ట్గా మనం స్టఫ్ చేసుకున్న బెండకాయలను కూడా తినేసేయచ్చు. అలా అయినా కూడా టేస్టీగానే ఉంటాయి. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దాన్ని అటు ఇటు ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు కూడా ఫ్రై అవనవసరం లేదు. ఆల్రెడీ మనకి బెండకాయలు అనేవి ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఆ ఆయిల్ కొద్దిగా బెండకాయలకి పట్టేలాగా రెండు వైపులా ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మసాలా బింగులు ఉంటే అది పైన చల్లేసుకుంటున్నాను. అంతేనండి, బెండకాయ ఫ్రై ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో చూసారా. ఈ బెండకాయ ఫ్రై మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా ఉంది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends.